కల్తీ కల్తీ, ఏది చూసినా కల్తీయే, కాదేది అనర్హం కల్తీకి అన్నట్టుగా పరిస్థితులు తయారయ్యాయి. చిన్నపిల్లలు తాగే పాల నుంచి ప్రతిదీ కల్తీయే. ఇప్పుడు ఏది కల్తీని వెతుక్కోవడం కంటే ఏది కల్తీది కాదని వెతుక్కోవడం కష్టమైపోయింది. నిత్యం మనిషి కూడా కల్తీలతోనే బతుకుబండిని లాగిస్తూ అనారోగ్యానికి నిచ్చెన వేసుకుంటున్నాడు. కానీ అంతా కల్తీ అని తెలిసినా ఏమీ చేయలేని దుస్థితి. కంత్రీగాలు మాత్రం కాసుల కక్కుర్తిలో పడి కల్తీ చేయడంలో PhDలు చేస్తున్నారు. మనుషుల ప్రాణాలతో లెక్కే లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. జేబులు నింపుకోవడమే పని కానీ అమాయక ప్రజల గురించి ఆలోచించే అవసరం లేదన్నట్టుగా కల్తీ రాయుళ్లు రెచ్చిపోతున్నారు. దీంతో చాలా మంది ప్రాణాలు కల్తీలతో హరిమంటున్నాయి. అయితే ప్రస్తుతం భూమి మీద ఉన్న వాటిలో కల్తీ లేనిది ఏదైనా ఉందంటే అది కొబ్బరి నీళ్ళే. దీంతో కొబ్బరి నీళ్లు అత్యంత స్వచ్ఛమైనవి, అందరికీ సురక్షితమైనవిగా భావిస్తారు. ఎటువంటి కల్తీకి అవకాశం లేనిది కొబ్బరి బోండామని ప్రజల్లో పూర్తి భరోసా ఉంది. కానీ ఇప్పుడు ఆ నమ్మకాన్ని కూడా పటాపంచలు చేస్తూ కల్తీ రాయిలు రెచ్చిపోయిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఇందులో ఓ వ్యక్తి కొబ్బరి చెట్టుపై ఉన్న లేత కొబ్బరికాయలకు ఇంజెక్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఈ కొబ్బరి బోండా చాలా వేగంగా పెద్దదిగా బరువుగా పెరగాలని. దీంతో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకిలా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారంటూ ఇలాంటి పనులు చేస్తున్న కేటుగాలపై మండిపడుతున్నారు. అయితే సాధారణంగా వేసవి వచ్చిందంటే చాలు కొబ్బరి బొండాలు, కొబ్బరి నీళ్లకు చాలా గిరాకీ పెరుగుతుంది. కొందరు సీజన్తో పని లేకుండా మంచి ఆరోగ్యం కోసం ప్రతిరోజు కొబ్బరి నీళ్లు తాగుతూ ఉంటారు. కాస్త ఖరీదు ఎక్కువనిపించినా కొబ్బరి నీళ్లు ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి ఖర్చు పెట్టి కొనడానికి వెనకాడరు. కొబ్బరి బోండాలో కార్బోహైడ్రేట్లు సహజంగా లభించే ముఖ్యమైన పోషకాలతో పాటు ఇంకా మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటివి పుష్కలంగా ఉంటాయి. దీంతో ఆరోగ్యంగా ఉండడం కోసం చాలా మంది కొబ్బరి నీళ్లను సేవిస్తుంటారు. కొబ్బరి నీళ్లను సహజ సిద్ధమైన స్పోర్ట్స్ డ్రింక్గా కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ నీళ్లల్లో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందించి యాక్టివ్గా ఉండేలా చేస్తాయి. అలాంటి కొబ్బరి బొండాలు కూడా ఇప్పుడు కల్తీ అవుతున్నాయంటే నెటిజన్లు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రసాయనాలు మన శరీరానికి, ఆరోగ్యానికి పూర్తిగా అనారోగ్యకరమైనవి. మనుషుల రక్తాన్ని కూడా ఈ కల్తీ రాయులు తాగేస్తున్నారని, ఇంకేం మిగిలింది తినడానికి, తాగడానికి, కల్తీ లేనిదని మండిపడుతున్నారు. అయితే గమనించదగ్గ విషయం ఏమిటంటే ఇలాంటి వీడియోలు గతంలో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొన్నిసార్లు కూరగాయలకు రసాయనాలు ఎక్కించడం, పండ్లల్లోకి ఇంజెక్ట్ చేయడం వంటి వీడియో వైరల్ అయ్యాయి. వాటిని చూసి జనం తీవ్ర భయాందోళనకు గురయ్యారు. షాకింగ్ కామెంట్స్తో అలాంటి వీడియోలపై పెద్ద చర్చే జరిగింది. ఇక ఇప్పుడే ఏకంగా ఎంతో సురక్షితమైన కొబ్బరి బోండాలను కూడా కల్తీ చేయడం దారుణమని నెటిజన్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొబ్బరి నీళ్లు మాత్రమే నమ్మకానికి మూలమని, అది కల్తీ లేనిదని నమ్మే వాళ్ళని, కానీ ఇప్పుడు అది కూడా ఇంజెక్ట్ చేయబడుతోంది కాబట్టి వాటిపై కూడా నమ్మకం సన్నగిల్లుతోందని ఈ వీడియో ప్రజలలో ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. మార్కెట్ నుండి పండ్లు, కూరగాయలు కొనుగోలు చేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ అవసరమని ప్రజలు అంటున్నారు. లేకుంటే విషాన్ని తినే ప్రమాదం ఉందంటున్నారు. ప్రస్తుతం ఈ వీడియో ఆన్లైన్లో తీవ్ర చర్చకు దారితీసింది.